Title: ధనం కాదు, ధర్మం. స్థలం: సత్యాపురం, ఒక సాధారణ గ్రామం. పాత్రలు: డాక్టర్ సరళ, పెద్ద నగరంలో ఉన్న వైద్య విద్యావంతురాలు. రమణయ్య మాస్టారు, ఆ గ్రామంలోని పాత పాఠశాల ఉపాధ్యాయుడు. సుమన్త్, ఒక విద్యార్థి, వ్యవసాయ కుటుంబానికి చెందినవాడు. వినోద్, ప్రైవేట్ విద్యా సంస్థలు, హాస్పిటల్ యజమాని. సత్యాపురం అనే గ్రామంలో ప్రజల పరిస్థితి కష్టంగా ఉంది. ప్రైవేట్ హాస్పిటల్లో చిన్న చికిత్సకే వేల రూపాయలు, ప్రైవేట్ విద్యా సంస్థలు అయితే పేదవాళ్లకు అసాధ్యమైన ఫీజులతో. ఒకరోజు గర్భవతిగా ఉన్న మహిళ సుబ్బలక్ష్మి హాస్పిటల్ గేటు వద్దే చనిపోయింది, డబ్బు ఇవ్వలేదనే కారణంగా. ఇది చూసిన గ్రామస్థులు కన్నీళ్లు పెట్టుకున్నారు. అదే సమయంలో డాక్టర్ సరళ అనే యువతి తన ఉద్యోగం వదిలి గ్రామానికి వచ్చి ఉచిత వైద్య శిబిరం ప్రారంభిస్తుంది. ఆరోగ్యం హక్కు, ధర కాదు అని ఆమె నినాదం. అటు రమణయ్య మాస్టారు ప్రభుత్వ పాఠశాలను ఆదుకునే ప్రయత్నం చేస్తాడు. గిరాకీ తగ్గిపోయిన పాఠశాలను బాగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తాడు. అతని సహాయంతో పేద విద్యార్థులకు ఉచిత పుస్తకాలు, బోధన అందుతుంది. వినోద్ ఈ మార్పును చూసి అసహనపడతాడు. సేవ పేరుతో నా వ్యాపారం దెబ్బతింటుంది అని. అతను కుట్రలు చేస్తాడు. కాని ప్రజలు తెలుసుకోవడం ప్రారంభిస్తారు, నిజమైన విద్య, నిజమైన వైద్యం ఏమిటో. కథ ముగింపు. సుమన్త్ అనే విద్యార్థి రమణయ్య మాస్టారి శిక్షణతో మెరిసి మెడికల్ ఎంట్రన్స్ స్టార్ట్ చేస్తాడు. అతను డాక్టర్ సరళను చూసి ఆశయంతో చెబుతాడు, నాన్న గడ్డి కోయడం వెనుక ఈ పుస్తకం ఉంది, ఇప్పుడు నేను కూడా సేవ చేస్తా. గ్రామ ప్రజలు చివరికి వినోద్ హాస్పిటల్, ప్రైవేట్ విద్యా సంస్థలు తిరస్కరిస్తారు. కొత్తగా అధర్మ విద్యా సంస్థలు మరియు సేవా ఆసుపత్రి ప్రారంభమవుతాయి. సారాంశం: విద్య, వైద్యం ఇవి మానవ హక్కులు, వ్యాపారం కాదు. సేవ చేసే మనుషులు ఉండగలిగితే సమాజమే మారుతుంది. ధనం కంటే ధర్మమే గొప్పది.
Like, share and subscribe.